Hello hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బాయిల్డ్ ఎగ్ బీరకాయ రెసిపీ ఎలా చేయాలో చూపెడతానండి.
బీరకాయలు, ఉల్లిగడ్డ, eggs, boiled eggs,
అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసి చూడండి. లంచ్ బాక్స్లోకి అయితే అదిరిపోయే కర్రీ అని చెప్పుకోవచ్చండి.
boiled eggs.
హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకోవాలి. నాలుగు ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఉడికించి కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డ, బీరకాయ వీటన్నింటిని కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి, మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, పోపు దినుసులు అన్నట్టు. ఇవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇలా బాగా కలుపుకున్నాక రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు మంచిగా ఉడుకుతాయండి ఉప్పు వేసుకోవడం వల్ల. అందుకని మధ్య మధ్యలో వేయకుండా ఉల్లిగడ్డలనే డైరెక్ట్ వేసాను. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? నా మాటల్లో చెప్పడం కంటే మీరు చేసి చూడండి, ఇక రుచి అయితే అదిరిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు బీరకాయ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు బీర బీరకాయ ఉడికినాక కట్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఎగ్స్ కూడా మంచిగా ఉడికినాయి బీరకాయతో పాటు. ఇప్పుడు రుచికి సరిపడు కారపొడి వేసుకొని పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. కారము ధనియాల పౌడర్ వేసుకొని ఇలా బాగా కలుపుకున్నాక ఎల్లో పార్ట్ ఉంటుంది కదా ఎగ్స్లో, అది కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు కారాన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాక లాస్ట్లోకి చిటికెడంతా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన బాయిల్డ్ ఎగ్ బీరకాయ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. బాయిల్డ్ ఎగ్ బీరకాయ కర్రీ సూపర్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అన్నం చపాతీలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Bye bye.